19వ కీర్తన 145వ వచనం నుండి 152వ వచనం వరకు మనం చదువుకుందాం. యెహోవా, హృదయపూర్వకముగా నేను మొర్రపెట్టుచున్నాను. నీ కట్టడలను నేను గైకొన్నట్లు నాకు ఉత్తరమిమ్ము. నేను నీకు మొర్రపెట్టుచున్నాను. నీ శాస్త్రముల చొప్పున నేను నడుచుకున్నట్లు నన్ను రక్షింపుము. తెల్లవారక మునిపే మొర్రపెట్టితిని. నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాములు కాకమునుపే తెరుచుకొందును. నీ కృపను బట్టి నా మొర్ర ఆలకింపుము. యెహోవా, నీ న్యాయ విధులను బట్టి నన్ను బ్రతికింపుము. దుష్కార్యములు చేయవారును నీ ధర్మశాస్త్రమును త్రోసివేయవారును నా యొద్దకు సమీపించుచున్నారు. యెహోవా, నీవు సమీపముగా ఉన్నావు. నీ ఆజ్ఞలన్నీ సత్యమైనవి. నీ శాసనములను నీవు నిత్యములుగా స్థిరపరిచితివని నేను పూర్వము నుండి వాటి వలననే తెలుసుకొని ఉన్నాను. సంపూర్ణ విమోచనలో ఆనందించుట అనేటువంటి వర్తమానం. కొంతకాలము క్రితము ఈ దేశంలో ప్రఖ్యాతిగాంచిన సువార్తికుడు ఇక్కడ జరుగుతున్న ఆరాధనలను గూర్చి వ్యాఖ్యానించాడు. అతడు చెప్పాడు, మంచిది, దాని సంగతి ఏమనగా, నేను ఏదైనా పట్టణమునకు వెళ్ళినప్పుడు దేశవ్యాప్తంగా ఉన్నవారంతా నా కూటములకు సహాయం చేయాలి. లేనట్లయితే నేను అక్కడికి వెళ్ళను. అది నిజము. మంచిది, దాన్ని గురించి ఆలోచించుము. ఈ లూసియానాలో 60 లేక 70 పెద్ద బాప్టిస్ట్ సంఘములు ఉన్నాయని తలంచున్నాను. చూసారా, మెథడిస్టు సంఘములు ఎన్ని ఉన్నాయి? ఇక్కడున్న ఆస్బరీ మెథడిస్ట్ పట్టణము, ఆ వ్యక్తి ఈ పట్టణమును కేవలము బాప్టిస్టులు లేదా మెథడిస్టుల కొరకే వచ్చినట్లయితే, లేక ప్రెస్బిటేరియన్ల కొరకు మాత్రమే వచ్చినట్లయితే అతడు ఏమి కలిగి ఉంటాడు? ఈ పట్టణంలో సంపూర్ణ సువార్త సంఘములు ఎన్ని ఉన్నాయి? రెండు లేక మూడు మిషన్లు అక్కడక్కడ ఉన్నాయి. అవి చాలా చిన్న సంఘములు. వారు ఒకరితో ఒకరు యుద్ధం చేస్తున్నారు. కాబట్టి మీరు లోపలికి వచ్చినప్పుడు నీవు నీ పరిచర్య బలం మీద నిలబడవలసి ఉన్నది. అది నిజము. అందరూ రాజకీయ నాయకుల వలె ప్రవర్తిస్తున్నారు. ప్రభువు నిన్ను ఎక్కడికి పంపినను నీ పరిచర్య బలము నుండి దాన్ని తీసుకునవలసి ఉన్నది. అట్టి విధానమును నేను ఇష్టపడతాను. సహోదరుడా, యేసుక్రీస్తు నా ఆధారము, నా నివాసము కానట్లయితే నేను ఆధారపడుటకు వేరే కార్యము ఏదియు లేదు. అది నిజము. క్రీస్తు అను స్థిరమైన బండ మీద నేను నిలవబడి ఉన్నాను. నా దృష్టిలో మిగిలినవన్నీ ఇసుక ఊబి. రాజకీయముగా ఆకర్షించబడిన 10,000 మందికి ప్రసంగించుట కంటే వర్తమానమును వినుటకు దేవుడు పంపిన ఐదుగురికి బోధించుటకు నేను ఇష్టపడతాను. అది నిజము. 10,000 మంది నిలవబడి, మంచిది, నేను దాన్ని ప్రయత్నిస్తాను అని కేవలము చెప్పుట కంటే, కొద్ది మంది పాతకాలపు ఉజ్జీవమును కలిగి బలిపీఠము దగ్గరికి వచ్చి ఏడ్చుచు పశ్చాత్తాపము చెందుట నేను చూడగోరుచున్నాను. ప్రయత్నిస్తావా? క్రీస్తు ప్రయత్నించవలసిన వాడు కాదు. ఆయనను అంగీకరించాలి. జీవము లేక మరణము, ముసుగు లేక ఏ విధముగా అయినా ఆయనను తీసుకొనుము. అది నిజము.
నేను ఈ రాత్రి 10,000 మంది ప్రజలకు ప్రార్థించినప్పుడు రేపు ఉదయం వారందరూ మరణించినట్లయితే దేవుని వాక్యము సత్యమని నమ్ముచు రేపు రాత్రికి మరలా ఇక్కడికి వచ్చి రోగుల కొరకు నేను ప్రార్థనలు చేస్తాను.
Amen.
అది నిజము. ఒకవేళ నేను మరణిస్తూ ఉన్నట్లయితే 5,000 మంది ప్రజలు 100 సంవత్సరముల క్రితం మరణించారు. అప్పటి నుండి వారు నిత్యత్వంలో ఉన్నారు. వారు మరలా బ్రతికి భూమి మీదకి వచ్చి, సహోదరుడా బ్రెన్హామ్, దాన్ని నీవు నమ్మవద్దు, ఆయన నిజము కాదు, దానిని నమ్మవద్దు, మేము ఆయన నమ్మాము, మేము విఫలమయ్యాము అని చెప్పినట్లయితే నేను ఏ విధంగా చెప్తాను? యేసుక్రీస్తులో నన్ను మరణించనీయండి, అది నిజము.
Hallelujah.
నేను దాన్ని నమ్ముచున్నాను. నా హృదయం అంతంతయు దానితోనే నిండి ఉన్నది, సమస్తమును దానిలోనే ఉన్నది. నా హృదయం అంతటిలో నేను దాన్ని నమ్ముచున్నాను. నేను ఆయన మీద ఆధారపడుచున్నాను. నేను ఆయన ప్రజలను ప్రేమించుచున్నాను. దేవుని రాజ్యములో సహపౌరులైన మిమ్ములను నేను ప్రేమించుచున్నాను. నేను మీతో భుజము భుజము కలిపి భారమును మోయుదును. ఆమేన్.
Hallelujah.
ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడ, పరిశుద్ధుడా, జీవాధిపతి, జీవము కలిగిన దేవా యేసయ్య, మీకు స్తోత్రములు నాయన. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మీ కృపను మేము వేడుకుంటున్నాం. గొప్ప దేవుడా, నీకు స్తోత్రములు నాయన. మా వినికిడిలో చదవబడినటువంటి లేఖనములను బట్టి, ఈ గడియ వర్తమానములను బట్టి నీకు స్తోత్రములు తండ్రి. నిత్యముగా ప్రభా మమ్మల్ని ప్రేరేపించే, మమ్మల్ని ఉజ్జీవింపజేసేటువంటి నీ గొప్ప వర్తమానముల బట్టి నీకు స్తోత్రములు. గొప్ప దేవుడా, నీకు స్తోత్రములు నాయన. నిజంగా ప్రభా నీకు స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్న నీ యొక్క ప్రతి వాగ్దానము సత్యమైనది. మీరు సత్యమైన దేవుడు అయి ఉన్నావు ప్రభా. మీ కృప మాకు దయచేయండి, మీ కనికరం మాకు దయచేయండి, మమ్మల్ని బలపరచండి, స్థిరపరచండి నాయన. శక్తిమంతులుగా, బలవంతులుగా చేయండి. మీ ఆత్మతో మమ్మల్ని నింపండి. నీ గొప్ప కార్యములు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. నీకు స్తోత్రములు నాయన. ఈ యొక్క వాక్య ధ్యానములు మా జీవితంలో ప్రభా క్రియ చేయనట్లుగా మీ కార్యము జరిగించండి నాయన. ప్రభా మా పరిపూర్ణంగా మమ్మల్ని మేము ప్రభా మా హృదయపూర్వకంగా నీ వాక్యానికి లోపరుచుకునే కృప మాకు దయచేయమని, ఈ ఉదయకాల దీవెనలతో మమ్మల్ని నింపమని స్తుతి మహిమా ఘనత ప్రభావములు మీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు మీ యొక్క పరిశుద్ధ నామమును బట్టి స్తుతించి ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you all. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించును గాక. ఆమేన్.